Hello hi friends, welcome back to my channel PadmaVlogs Telugu channel అండి. సమ్మర్ స్పెషల్గా పిల్లలకి నచ్చే విధంగా నేను బాదం కుల్ఫీ చేశానండి. చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా ఉంది. నేను చేసిన విధంగా మీరు ఒకసారి ఇలా ప్రిపేర్ చేయండి, చాలా బాగా వస్తుందండి. నేనైతే ఒక 30 వరకు బాదం పప్పు తీసుకొని నైట్ మొత్తం నానబెట్టుకున్నానండి. మీరు తొందరగా నానాలంటే కొంచెం వేడి నీళ్ళలో వేస్తే తొందరగా నానిపోతుందండి. నానిపోయిన తర్వాత ఇలా పైన పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో కొంచెం నీళ్లు పోసేసుకొని రౌండ్గా తిప్పేయాలండి. కింద పాలు అంటుకోకుండా చాలా బాగుంటుంది పాలు. తర్వాత నేనైతే హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. మీ ఎంతైనా తీసుకోవచ్చండి. పైన పొంగు వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. తర్వాత నేను మిక్సీ పట్టుకుంటున్నానండి బాదం పప్పు. బాదం పప్పు మిక్సీ పట్టుకున్న తర్వాత కొంచెము 2 యాలకులున్న వేసేసుకోవచ్చు. కొంచెం మిల్క్ వేసి మిక్సీ పట్టాలండి. ఇలా మెత్తగా పట్టుకోవాలి. మీ ఇష్టం అండి, కచ్చపచ్చగా కూడా పట్టేసుకోవచ్చు. ఎందుకంటే మనం తినేటప్పుడు తగులుతూ ఉంటుంది కదా. కొంతమందికి ఇష్టం ఉంటుంది అలా, లేకుంటే ఇష్టం లేదండి. తర్వాత పాలు చూసారు కదా, మరుగుతున్నాయి. ఇలానే ఒక 10 మినిట్స్ వరకు మగ్గనివ్వాలండి. కొంచెం దగ్గర ఉండి చేసేసుకోండి, లేకుంటే పాలు మొత్తం పొంగిపోతుంది. ఇలా కలుపుతూనే ఉండాలి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. తర్వాత ఇవి 10 మినిట్స్ అయిపోయాక మనం ముందుగానే మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాం కదండి మనం బాదం పేస్టు, అది వేసి కొంచెం చిక్కగా అయ్యేంత వరకు కలుపుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తాను, సేమ్ అలానే కలుపుకోవాలి. ఇలా మగ్గుతూనే ఉండాలండి. మీడియం మంట మీద మగ్గనివ్వండి. ఇలా స్పూన్ పెడితే పాలు అనేది పొంగిపోకుండా ఉంటుంది. దాని తర్వాత ఒక 5-6 టేబుల్ స్పూన్ షుగర్ కూడా వేసేసుకోవాలి. షుగర్ మనం తినే బట్టి ఉంటుందండి. ఇలా షుగర్ వేసుకున్న తర్వాత కొంచెం చిక్కగా అవ్వాలి. నేను చూపిస్తాను ఈ వీడియోలో. ఇలా చిక్కగా అయినప్పుడు తర్వాత మనము ఇలా ఇలా కలుపుతూనే ఉండాలి. కింద మాడిపోతుందండి. బాదం పేస్ట్ చేసాం కదా మనము, అది కింద మాడిపోతుంది. కొంచెం ఇలా కలుపుతూ కొంచెం టైం అనేది కేటాయిస్తే చాలా బాగా వస్తుందండి. ఏ వంట అయినా సరే కొంచెం టైం తీసుకొని చేస్తే చాలా బాగుంటుంది.
ఇది సమ్మర్ స్పెషల్ కిడ్స్కి అయితే చాలా బాగా నచ్చుతుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా తినొచ్చండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదండి, కొంచెం చిక్కగా అయ్యింది. ఇలా చిక్కగా అవుతున్నప్పుడు నేను కస్టర్డ్ మిల్క్ అనేది వేసేసుకున్నాను. మీ దగ్గర పౌడర్ ఉన్నా కానీ వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా చిక్కగా అవ్వాలి. ఇలా చిక్కగా అయిపోయినాక మనము కస్టర్డ్ మిల్క్ అనేది వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఒక 10-15 మినిట్స్ వరకు మగ్గుతూనే ఉండాలి. ఎంతసేపు మగ్గితే అలా బాగా వస్తుంది. ఇప్పుడు నేను కస్టర్డ్ మిల్క్ తీసుకున్నానండి. మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ కూడా వేసేసుకోవచ్చు. నేను ఇది వేసుకొని చేశాను. చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా కూడా వచ్చింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా మధ్య మధ్యలో ఇలా కలుపుతూనే ఉండాలి. మన వీడియోస్కి వెళ్తే చాలా వెరైటీస్ వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. ఇలా మా కలుపుతూనే ఉండాలండి. ఇక్కడ చూసారు కదండి, ఇక్కడ కలర్ అనేది కూడా కొంచెం చేంజ్ అయ్యింది. నేను స్టవ్ బంద్ చేశానండి. ఇలా కొంచెం చల్లారినాక ఇంకా చిక్కగా పడుతుంది. మనం ఇలా కూడా తాగేయొచ్చండి బాదం పాలు. ఫ్రిడ్జ్లో కొంతమంది వేడిగా తాగుతారు, కొంతమంది ఫ్రిడ్జ్లో పెట్టి కూడా తాగుతారు. మేమైతే కుల్ఫీ చేసుకున్నాము. ఇలా మా దగ్గర కుల్ఫీ ఐస్ క్రీమ్ షేప్స్ లేవండి, గ్లాస్లోనే ఐస్ క్రీమ్ చేసిస్తున్నాను. దీనికి స్పూన్స్ కూడా ఏం లేవు, నేను మనం తినే స్పూన్సే పెట్టి చేశానండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుంది వీడియో ఎలా వచ్చింది, ఐస్ క్రీమ్ ఎలా వచ్చింది, ఎలా ఉందనేది లాస్ట్ వరకు చూడండి. ఇలా స్పూన్స్ పెట్టి మధ్యలో మన ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఓవర్ నైట్ ఉండాలండి. నేనైతే నిన్న ఈవినింగ్ 7కి అట్లా చేసి నేను మధ్యాహ్నం 12కి 1కి తిన్నామండి తీసి. ఇలా చాలా బాగా వస్తుంది. ఇలా గట్టిగా అయ్యి పైనుంచి కూడా పేపర్స్ పెట్టి ఇలా రబ్బర్ వేసేసుకుంటే ఇంకా మంచిదండి. ఏది ఏం పడకుండా చాలా బాగా వస్తుంది, చాలా గట్టిగా ఉంటుంది. ఒక్కొక్కసారి ఊడకపోతే కొంచెం చల్లటి నీళ్ళలో గ్లాస్ పెడితే కొద్దిసేపు ఒక 5 సెకండ్లు పెడితే ఊడుతుందండి లోపల ఐస్ క్రీమ్ కుల్ఫీ అనేది.
ఈ కుల్ఫీ కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా ఒక 5 సెకండ్స్ వరకు పెట్టుకుంటే లూజ్గా అయ్యి తొందరగా ఊడిపోతుందండి. ఇలా చేతితో కూడా ఇలా చేసేసుకొని ఇలా తీస్తే ఊడిపోతుంది. చూసారు కదండి, టేస్టీ అయిన కుల్ఫీ మనం అందరూ షాప్లోనో బయటలోనే తీసుకొని తింటూ ఉంటాం కదండి. ఈజీగానే మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
హలో ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు కుల్ఫీ అయితే తయారు చేసినాము. మంచిగానే ఉంది. మీరు కూడా ఈ కుల్ఫీ తయారు చేయడం చాలా ఈజీగా ఉంది. గిలాస్లో పెట్టి స్పూన్, మీకు ఐస్ క్రీమ్ కప్స్ ఉంటే దాంట్లో కూడా పెట్టుకోవచ్చు.
మా దగ్గర లేవు.
మా దగ్గర లేవని మేము ఆ గిలాస్లో పెట్టుకుంటున్నాము. మీ దగ్గర ఏమైనా వస్తువులైనా ఉంటే ఇట్లా అయితే పెట్టుకోవచ్చు. మీరు స్పూన్ పెట్టకపోతే ఏం కాదు, దాన్ని కప్ ఐస్ క్రీమ్ లాగా కూడా తినొచ్చు. పెద్ద కప్ ఐస్ క్రీమ్ లాగా తినొచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చెయ్యండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్. మరొక వీడియో.